పరిషత్ జిల్లా కార్యదర్శి కరీంనగర్. ఈరోజు ఇరవై మూడు హనుమాన్ జయంతి సందర్భంగా వాల్ పోస్టర్స్, కరపత్రాలు ఆవిష్కరణ చేయడం జరుగుతున్నది. మన ఉద్దేశం ఏంటంటే కనీసం ముప్పై సంవత్సరాల నుంచి మనకి హనుమాన్ ర్యాలీ రెగ్యులర్గా చేస్తున్నాం ప్రాంతం మొత్తంలో. అదే మాదిరిగా ఈసారి కూడా ఇక్కడ చేస్తున్నాం. హనుమాన్ ర్యాలీ చేయడం ఉద్దేశం ఏంటంటే హనుమాన్ మనకు ఆదర్శం. హనుమంతుడు రాముల కొరకు, దేశం కోసం, సమాజం కోసం అంకితమైనటువంటి పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన శక్తి ఎంత ఉన్నప్పటికీ కూడా మొత్తం శక్తి కూడా భక్తి మార్గంగా సమాజం కొరకు, రాముడి కొరకు మాత్రమే అంకితం చేసిండు. అదే మాదిరిగా విశ్వ హిందూ పరిషత్ కూడా సమాజం కొరకు, దేశం కొరకు సర్వశక్తులు వడ్డీ మనకు అనుకున్నట్టు మానసికంగా ఆర్థిక ఏ విషయమైనప్పటికీ మనం పూర్తి సహకరిస్తూ హనుమాన్ సంబంధించినటువంటి ఏదైతే ఆదర్శం ఉందో అదే ఆదర్శంగా విశ్వ హిందూ పరిషత్ Bajrang Dal పనిచేస్తుంది. దయచేసి ఇరవై మూడు హిందూ బంధువులందరికీ తెలియ నమస్కారం చేయడం ఏంటంటే అందరూ కూడా మోటార్ సైకిల్ ర్యాలీలో ఇరవై మూడు సాయంత్రం ఐదు గంటలకి గాంధీరోడ్లోని రామాలయం ఉంది, అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. దయచేసి హిందూ బంధువులందరూ కూడా అదే మాదిరి ఈసారి మాతలు కూడా మన అవకాశం ఉంది. మాతలు, చెల్లెలు, అక్కలు వాళ్ళు కూడా అందరూ రావాలి. మోటార్ సైకిల్ ర్యాలీలో వాళ్ళు కూడా అవకాశం ఉంది. మరి జై శ్రీరామ్.
ఎక్కడి నుంచి ఎక్కడ అక్కడ నుంచి.
అక్కడ నుండి గంజు, కమాన్, గీతాభవన్ చౌరస్తా, అక్కడ నుంచి guest house, R and B guest house, court నుండి మళ్ళీ గాంధీ బొమ్మ దగ్గర నుంచి సేమ్ రామాలయం వరకు చేరుకుంటాం. అది మోటార్ సైకిల్ ర్యాలీ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.